అందరికీ జై భీమ్. రాజ్యమేలే తాళంచేవి అంబేడ్కర్ రాజ్యాధికార కవితా సంపుటి ఇది. రాసింది ప్రముఖ కవి నేలపూరి రత్నాజీ. ఈయన వ్యంగ్యంగా చమక్కులేయటంలో దిట్ట. అప్పటికప్పుడే చమక్కులతో వ్యంగ్యంతో మంచి కవితను సృష్టిస్తాడు. ఆయన రాసినటువంటి కవిత ఒకటి మన కోసం. నీలి రాగోదయం. పార్లమెంటుకు నడు, నీ సొంత కాళ్ళపైనే నడు. ఈ దేశ బహుజనానికి అతడో మంత్రం, రణక్షేత్ర ప్రబోధ గీతం. దేవుడు ఊరేగింపులో వెలుగు కాగడాలకు చమురైంది చాలు. వీధి వీధికి మేనాను మోసి గుడి బయట నిలబడింది కా చాలు. అదిగో నీ పల్లకి నీలి నీలి మేఘాలపై నుంచి రెక్కలు గట్టి వాలింది. నిన్ను మోయాలని అదిగో నీ సితార, నీ హృదయ తలుకు తార. మీ కంటి పాపలా వెలుగవ్వాలని వెయ్యి పున్నముల పాటలతో స్వరాలాపన చేస్తుంది. త్యాగం, పోరాటం, చైతన్యం నిండిన రాగం. దాని ఆలాపన నిండా అంబేద్కర్ భావాలే. దాని ఆలాపన నిండా అంబేద్కర్ భావాలే. బుద్ధుడు, పూలే, పెరియర్, కబీర్, సాహు అన్నీ బహుజన బృందగానాలే. అది గాయపడ్డ వేణువు, అది గాయపడ్డ వేణువు. ప్రతి పాటలోనూ మీ బ్రతుకు బాధను మోసింది. అందుకే ఈవేళ కడగొట్టు బిడ్డ ఉత్తరాన నీలి రాగోదయమైంది. కొరకరాని కొయ్యగా మారింది. ఈదురుగాలిలన్నీ ఆ ఫిడేల్ కమానికి స్తంభించిపోతాయి. పాషాణ రాజకీయాల్ని కాళ్ల క్రిందేసి తొక్కడానికి ఓ నీలిక ఏనుగు గుంపులా నడిచి వస్తుంది. మన రాజ్యం మీద మొలిచిన ఈ కారడవిని ధ్వంసించే ఘీంకారం అది. స్వాగతించు. ఓ చిగురు కొమ్మ నేలను చీల్చుకొని ఈ దేశ బహుజనులకు రక్షణ బోధిగా వృక్షమవుతుంది. ఓ చిగురు కొమ్మ నేలను చీల్చుకొచ్చి ఈ దేశ బహుజనులకు రక్షణగా బోధి వృక్షమవుతుంది. ఇది నేలపూరి రత్నాజీ రాసినటువంటి రాజ్యమేలే తాళంచేవి కవితా సంపుటం నుంచి ఈ కవిత. శీర్షిక నీలి రాగోదయం. రాసింది నేలపూరి రత్నాజీ. జై భీమ్.